సత్యనారాయణ పేర్లు చెప్పన్నా ఇప్పుడు ఎందుకు లేదు. టీ షర్టులో ఏరుందా ఏమన్నా?
రోల్లపాడు శివ,
ఏంటి అన్న పేరు
మూడోసారి రోల్లపాడు శివ మూడోసారి అయిపోయా.
సరే సరేలే, కర్నూలుకి వచ్చినాక ఫోన్ చేస్తా.
అదే విధంగానే గౌరవనీయులు, గౌరవ పెద్దలు, గౌరవ తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రీ నిర్దూరు
కాదు ఏ దీన్ని తిప్పరి ఏంది ఇంకా మా ఆగమంటే మేము ఆగినాము తిప్పేదిలే అని ఆగమనే.
మైకు
ఏంది ఇంత జూమ్ వచ్చింది అన్నా? లైవ్ చూస్తారు మాకు వాటర్ బాటిల్ లేడా?
వారెవరైనా సుబ్బారావు గోవిందమల్లె మోస్ట్ మోస్ట్ సీనియర్ డ్రైవర్.
అవునే మా ఊరేనా? అదే విధంగానే గౌరవ ప్రముఖ యాంకర్ గారు అన్నా చిరంజీవనా గౌరవ చైర్మన్ గారు పిలుస్తున్నారన్నా. గౌరవ యాంకర్ అన్నా చిరంజీవి గారు
హలో చిరంజీవి, నువ్వు ఎక్కడ బండకొట్లకి రావాలా? బయటకు పోతే నీకు ఒక రూపాయి రాను పో.
అన్నా గౌడరా గౌడు అన్నా పటమేమన్నా సాపడం వాళ్ళకు పటమి పని బుడ్డలు తిందట ఈ పోయి ఎవరు నువ్వే ఇంకా రేగలగురు గ్రామవాసులు గౌరవ శ్రీనివాస్ రెడ్డి నగర్ చేతుల మీదుగా జత యజమానికి గౌరవ అన్న ముందర రావాల యజమాని ఎడ్ల యజమాని రాజమడుగు రాముడు గారు రేగలూరు గ్రామవాసులు శ్రీనివాస్ రెడ్డి నగర్ చేతుల మీదుగా యొక్క స్వామి వారి యొక్క చిత్రపటాన్ని అందజేస్తున్నారు. మరి గౌరవ రాజ్యమడుగు రాముడు గారికి అందజేస్తున్నారు సార్. ఘనమైన చప్పట్లు కొట్టాలన్నా. ఓకే, thank you అన్న. సరే పోలాగా
Midhun Ongole Mithun Midhun Ongole Bulls
అన్నా మహేశ్వర అన్నా ఇస్తాడు.
Midhun Ongole Bulls
రాయదుర్గ గడివేముల పెద్ద చరణ్ ప్రాతకోట అజ్లాన్ అజ్లాన్ గడివేముల పెద్ద చరణ్ ప్రాతకోట అజ్లాన్.
ఇరవై ఆరో జత ఎమ్మడే స్టార్ట్ చేసిన.
డ్రాలో ఇరవై ఆరవ నెంబర్ గా తనిష్య శేవరి ఆశీస్సులతో రాజ్యమడుగు రాముడు గారు, సిరివెల్ల మండలం, సిరివెల్ల జిల్లా, నంద్యాల జిల్లా వారి జత ఇరవై ఆరవ నెంబర్ గా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నారు. తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నారు.
గౌరవ కార్యక్రమానికి ఇవాళ నిర్వహించినటువంటి రెండు రెండు పళ్ళ విభాగానికి బహుమతిగా ముప్పై వేల రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు నందికొట్కూరు ఇన్ఛార్జ్ డాక్టర్ దారా సుధీర్ గారు మరికొద్ది సేపట్లో యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. అలాగే గౌరవనీయులు young and dynamic leader Byreddy Siddhartha Reddy గారు కూడా మరికొద్ది సేపట్లో యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. ఇరవై ఏడవ జతను వారి యొక్క అమూల్యమైన హస్తాల చేతుల మీదుగా ప్రారంభిస్తారని అందరూ కూడా విచ్చేసి యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత రెండవ రౌండ్ లో మొదటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు స్థానాలు కూడా వెనుకబడి ఉన్నాయి.
గుడిపాడు బైరా గడివేముల పెద్ద నరసింహ రెడీ ఉండాలి మీరు.
అదే విధంగానే ఒక నిమిషం అదే గౌరవ శ్రీ మీర్పేట గ్రామవాసులు తెలుగుదేశం పార్టీ నాయక కాటా రమేష్ రెడ్డి వారి ఆధ్వర్యంలో ముల్లా శాల్మియ కుమారుడు మహమ్మద్ రఫీ గారు బైరాపురం గ్రామవాసులు యాభై వేల రూపాయలు ఇవ్వడం జరిగిందండి.
చెప్పు చెప్పు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మీ జత మొదటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పదవ స్థానానికి కూడా వెనకబడి ఉన్నారు. అదే విధంగానే మరికొద్ది క్షణాలలో నిన్న నలభై వేల రూపాయలు ఇచ్చిన దాత యువకుడు, ఉత్సాహవంతుడు, యువజన విభాగం అధ్యక్షులు అయినటువంటి వారు గౌరవ వైఎస్ఆర్సీపీ నాయకులు, యంగ్ అండ్ డైనమిక్ లీడర్ గారు గౌరవ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారండి. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు మరికొద్ది క్షణాలలో ఈ యొక్క స్థానం యొక్క ప్రాంగణానికి కూడా వచ్చేస్తున్నారు. అదే విధంగానే దారా సుధీర్ గారండి ముప్పై వేల రూపాయల దాత అన్నగారు కూడా ఇద్దరు కూడా విచ్చేస్తున్నారు. డాక్టర్ దారా సుధీర్ గారు కూడా ఇద్దరు కూడా మరికొద్ది క్షణాలలో ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నారండి. అబ్బో దుమ్ము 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 రేగుతున్నట్టు మరి.
వచ్చే సంవత్సరానికి గాను ఒక నిమిషం ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి దాతలు గౌరవ డి జమాల్ బాషా గారు, సన్నా బట్టల జమాల్ గారు, గడివేముల వాస్తవ్యులు వచ్చే సంవత్సరానికి గాను ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారికి కూడా సభా మూలకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మీ జత పదవ స్థానానికి కూడా నలభై రెండు సెకండ్లు వెనకబడి ఉన్నారు. మొత్తం విధంగా గేర్ స్టక్ అయింది.
ఫోటోలు యజమాని ముఖ్య చెప్పిన తర్వాత పంపి
గేర్ స్టక్ అయితే ఏం చేయలేముగా, గేర్లు చూసుకొని వేసుకో.
అనుకో మళ్ళీ పోటీ
గేర్లు ధనా ధన కొడితే బండి స్టక్ అవుతుంది.
గెలిచిన పోటీలు ముందర
ఫస్ట్ కిస్ట్ కాదు, టాప్ గేర్ ఎలా తొక్కాలి తొంభైలా
చెప్పిన తర్వాత ఎవరు ముందర
టాప్ వేస్తేనే ఇరవై పనుల, లేకుంటే బండి గేర్ స్టక్ అవుతుంది. అంతే గేర్లు ధనా ధన కొడితే బండి స్టక్ కాక ఏమవుతుంది? అనా సింహం మళ్ళీ వచ్చింది వేటకు.
రెడీ పట్టుకో.
సింహం సింగారం వచ్చింది సరే. చూడు చూడు, నీకు నరికే కొద్దీ అల్పొస్తాదేమో, నరికే కొద్దీ నాకు ఊపొస్తాదే మరి. చూడు, ఒక వైపే చూడ మరి, మరోవైపు చూడాలనుకోకు. ఏమదే కొత్త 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 కొత్తలు ఆడుతుంది శనగబల పాయసం. సాయంత్రం పోతే తినొచ్చు. జీడిపప్పు ద్రాక్ష.
పని చేయలేదట.
పొట్టేలు పట్టుకోండి. రెడీ వాగు.
ఆడ కరెంట్ ఉంది, ఈడ కరెంట్ లేదు. ఆ?
గడివేముల పెద్ద నరసింహరాసుకో. గడివేముల పెద్ద నరసింహ.
హలో హలో, ఏమై కరెంటు పోబోతుంది? మేము చేస్తారా? సమయము మీకు రెండు నిమిషాల సమయం ఇంట్లోనే చేసేది. నేను ఏమనుకుంటా, నీ కనెక్షన్ కట్టే జనరేటర్ పట్టంటారు.
బాబు చాలా మంది అవుటర్స్ లోపలికి వచ్చారు, దయచేసి సహకరించాలి. ఇంకా మూడు జతలు ఉన్నాయి, అంత బయటికి పోవాలమ్మా.
అదే విధంగా డ్రాలు ఇరవై ఏడో నెంబర్గా ఈసారి లక్ష్మి పార్వతి గారు భానుమక్కల వారు బయలుదేరి రావాలా? అట్లా కాదు పెద్ద మనుషులు కరెంటు పోకపోతే ఎట్లా? నీ కనెక్షన్ కట్టంటే మాకు జనరేటర్ పట్టంటాది. ఏమనంటే అడుగుకోవాలంటావు.
చాలంట వాళ్ళకి సెక్యూరిటీ చాలంట.
అడా ఫ్యాక్టరీ టేపు కొత్త తీసుకో గౌడు గారు. ఏం భాషనా బ్యానర్లు తిరిగిపోతా వెనకాల. అబ్బో దీపావళి పండగ.
బాబు ట్రాక్టర్ కొత్త సంసారం సంసారం కొత్తగా చూసుకొని వనకాల, లేకుంటే లాయర్ల దగ్గర పెద్ద మనుషులు పంచాయతీ పెట్టాల్సి వచ్చేది. సమయం ఇంకా నిమిషం సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకోవడం జరిగింది. పద్దెనిమిది.
లేదా మూడోసారి.
ఆ లాస్ట్ లో ఉన్నదంతా బయటికి వెళ్ళిపోవాలి. మా అవుటర్ చాలా మంది లోపలికి వచ్చారు. దయచేసి సహకరించి అవుటర్స్ అంతా బయటికి వెళ్ళిపోవాలా. అదే విధంగానే కురుపూరు లక్ష్మయ్య గారు ఎక్కడైనా సరే కోడి దగ్గర రావాల్సిన ఆహ్వానిస్తున్నాం. డ్రాలో ఇరవై ఆరవ నెంబర్గా తనిష స్వామి వారి ఆశీస్సులతో రాజ్యమడుగు రాముడు గారు సిరివెల్ల మండలం సిరివెల్ల జిల్లా నంద్యాల జిల్లా వారి యొక్క వారికి ఇంకా నిమిషం సమయం ఉండగానే పోటీ మించి మించి విరమించుకొని ఆ జత పన్నెండు వందల పద్దెనిమిది అడుగుల దూరాన్ని లాగి ఆ జత ఏ స్థానానికి కూడా అవకాశం లేదు. మరి నువ్వు దయచేసి కరెంటు పోగొడితే పన్నెండు రోజులు ఇక్కడ.